Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీగడ నుంచి వెన్న తీయకుండా నేరుగా నెయ్యి తయారు చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. చేతులకి ఎటువంటి శ్రమ లేకుండా, మజ్జిగ కవ్వం లేకుండా, మిక్సీ జార్ లేకుండా, కనీసం మీగడని మనం చేతితో కూడా ముట్టుకోకుండా నేరుగా మనం నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఎలా అక్క మీరు చెప్పేది నిజమేనా, ఏమన్నా మంత్రం ఉందా అనుకుంటున్నారా? ఏమీ లేదు, చాలా సింపుల్ చేయడం. చూడండి, ఆ మీగడ ఒక్క 5 రోజుల మీగడ మాత్రమే అది. దానికి ఎంత నెయ్యి వచ్చిందో కూడా చూపిస్తాను. మాది పల్లెటూరు కదా, ఇక్కడ మేము బర్రెలు ఉండే చోటకి వెళ్ళేసి పాలు తీసుకొచ్చుకుంటాము. నేను డైలీ 750 ml అంటే మా దగ్గర 3 పావులు అని అంటారు, హాఫ్ లీటర్ ఒక పావు లీటర్ తీసుకొచ్చుకుంటాను. వాటి నుంచి ఇలా మీగడ పెరుగు మీద నుంచి కానీ పాల మీద నుంచి కానీ మీరు ఎలా తీసుకున్నా సరే మీగడని తీసి పాల మీద నుంచి తీస్తే అంతా మీగడ ఒకసారి అయిన తర్వాత మనం కొంచెం తోడేసి మామూలుగా పెరుగు మీద మీగడలాగా మార్చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ మీగడని డైలీ నేను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను కదా, గట్టిగా అయింది. గట్టిగా అయిన మీగడని ఇలా విస్కర్ తోటి ఇలా అనేసేయండి. జస్ట్ అంటే అది మీరు దాంతో అనకపోయినా ఒక్క హాఫ్ అన్ అవర్ బయట పెడితే మామూలు స్థితికి వచ్చేస్తుంది, గట్టిగా లేకుండా. నేను టైం లేదు కాబట్టి దీంతో ఇలా తిప్పుతున్నాను, కానీ నేను చేతులతో ముట్టుకోలేదు. చూడండి, నేను మామూలుగా తిప్పేసి దాన్ని జావగా అయ్యేలాగా చేశాను. ఒక నిమ్మ పండులో ఒక బద్ద మాత్రమే పిండాను. ఎక్కువ మీగడ ఉంటే ఒక కాయ మొత్తం పిండేసేయండి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయ పిండావు కదా అక్క పుల్లగా అవుతుందేమని, ఏం అవ్వదండి, చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. చాలామంది వెన్న తీయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది, పెద్ద పని. మనం మిక్సీ జార్లు ఉపయోగించినా లేదంటే కవ్వంతో చేసినా కూడా చాలా పెద్ద పని కదా అది. మనకి 2-3 గిన్నెలు అవుతుంటే మనం మీగడ నుంచి వెన్న తీసి నెయ్యి కాసిన రోజు ఎన్ని గిన్నెలు పడతాయో ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆడవాళ్ళకి వెన్న తీసే వాళ్ళకే తెలుస్తుంది. చాలా గిన్నెలు పడతాయి, అన్నీ జిడ్డు జిడ్డు అయిపోతాయి. అవి తోమేటప్పుడు ఉంటుంది మనకు చుక్కలు కనిపిస్తాయి కదా జిడ్డు పోగొట్టాలంటే. ఇక్కడ నుంచి ఆ శ్రమ అంతా అవసరం లేదు. చూడండి, మీగడని నేను ఇలా జారుడుగా చేసిన తర్వాత డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసి ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నాను. పెద్ద గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టా. చిన్న గిన్నెలో ఎందుకు వేయలేదంటే మామూలుగా పెద్ద గిన్నె అయితే కొంచెం పెద్ద మంట పెట్టేస్తే తొందరగా అవుతుందని. మీరు అనుకోవచ్చు అక్క ఇట్లా చాలా లేట్ అవుతుందేమోనని. నాకు కూడా చాలా డౌట్ ఉండింది. ఎందుకంటే మనం వెన్న కాసే టయానికి లేదంటే ఇలా మీగడ నుంచి డైరెక్ట్ నెయ్యి తీసే టయానికి ఎంత టైం పడుతుంది, గ్యాస్ ఏమైనా వేస్ట్ అవుతుందా అనే డౌట్ మాత్రం నాకు ఉండింది. అస్సలు లేదండి, మనం అది ఎంత టైం పడుతుందో ఇది కూడా అంతే టైం. చెప్పాలంటే ఇదే నాకు తొందరగా వచ్చింది అనిపించింది. మీ వెన్న అయితే కాగి కాగి అది నురుగు వచ్చి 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 ఎందుకో చాలా టైం పట్టినట్టు అనిపించింది. కానీ ఇది మాత్రం నాకు తొందరగా వచ్చినట్టు అనిపించింది. నేను కొద్దిగా పెద్ద మంట పెట్టేశాను, పెద్ద గిన్నెలో వేసి. కానీ ఇలా తిప్పుతూ ఉన్నాను. ఇలా ఎందుకు తిప్పుతున్నారు అక్క అనుకోవచ్చు. ఇలా తిప్పడం వల్ల లోపల పేరుకునేది మాడిపోకుండా వచ్చింది. దాన్ని కూడా మనం చక్కగా తినొచ్చు. అది మనకు ఎలా ఉంటుందంటే ఒక పన్నీరు లేదంటే పాలు విరిగిపోయినప్పుడు వచ్చే ఉన్నట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దాంట్లో కొంచెం బెల్లం కానీ లేదంటే చక్కెర కానీ కలుపుకొని తిన్నామంటే ఏ స్వీట్ కూడా దాని ముందు పనికిరాదండి, అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. అందుకని అది ఎక్కడ మాడిపోతుందని చెప్పేసి నేను తిప్పుతూనే ఉన్నాను. ఇలా తిప్పడం వల్ల మీకు కూడా తొందరగా అయిపోతుంది. మనకి నెయ్యి అనేది తొందరగా బయటకు వస్తుంది. అంతేకాకుండా అడుగు మాడిపోకుండా మనం అది కూడా తినడానికి ఉపయోగపడేలాగా ఉంటుందండి. చూసారు కదా, అది వేడయ్యి కాగే కొద్దీ నెయ్యి అనేది బయటకు వచ్చేసింది. ఇగో చూడండి, చాలా నెయ్యి బాగానే వచ్చిందండి. నాకు చాలా డౌట్ ఉన్నింది, మనం వెన్న తీసేదానికి దీనికి ఏమన్నా వ్యత్యాసం ఉంటుందా, నెయ్యి ఏమన్నా తక్కువగా వస్తుందా, లేదంటే గ్యాస్ ఏమన్నా వేస్ట్ అవుతుందా అనుకునే దాన్ని. ఇంకా అపోహలన్నీ పోయినాయి కాబట్టి నేను ఇంకెప్పుడు నెయ్యి చేసుకోవాలన్నా కూడా మీగడ నుంచి వెన్న తీసే శ్రమ పెట్టుకోకుండా డైరెక్ట్ ఇలానే చేసుకుంటాను. మొన్న మీకు చూపించాను ఇంకొక వీడియో, ఒక గ్లాసు నిమ్మపండుతోటి మీగడ నుంచి వెన్న ఎలా తీసుకొని నెయ్యి తయారు చేసుకోవచ్చో కూడా చూపించాను. ఆ వీడియో కూడా మీరు చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అవే కాదండి, ఇంకా మంచి మంచి చాలా చాలా చిట్కాలు ఉన్నాయి, అవన్నీ చూడొచ్చు. నువ్వు చూసారు కదా, రంగు మారింది. రంగు మారిన తర్వాత నేను ఒక 2-3 తమలపాకులను అందులో వేసాను. తమలపాకులు వేసుకుంటే నెయ్యి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా అస్సలు పాడయ్యే ప్రసక్తే ఉండదండి. అందుకని నేను ఇలా తమలపాకులు వేసేస్తే ఆ తమలపాకులు కూడా నెయ్యిలో వేగేలాగా ఇలా తిప్పుతూ ఉన్నాను. చూడండి, అది మనకి రంగు మారి బయటకు వచ్చే కొంది నెయ్యి అనేది చాలా వస్తుంది, బాగానే వస్తుంది. కలర్ చేంజ్ అయ్యే కొంది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎప్పుడైనా కూడా తెల్లగా ఉన్నప్పుడు అస్సలు తీయొద్దు. ఇలా బ్రౌన్ కలర్లోకి అంటే గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఉంచండి. బ్రౌన్ కూడా కాదండి, గోల్డెన్ ఎల్లో షేడ్ రావాలి, కొంచెం రెడ్గా. ఇగో చూడండి, ఇది ఎలా చూపిస్తున్నానో అలా ఇలా వచ్చేంత వరకు మీరు స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మనకి జాలి పట్టేసుకుందాం. ఇప్పుడు జాలి పట్టేటప్పుడు చూపిస్తా చూడండి అండి, అడుగుది ఎలా వస్తుందో, నేను ఎందుకు తిప్పుకుంటూ ఉన్నానని, అది ఎక్కడ వేస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు నెయ్యి కంటే కూడా నా దృష్టి అంతా దాని మీదే ఉంది, తొందరగా అయిపోతే దాంట్లో చక్కెర వేసుకొని తినేద్దామని. ఎందుకంటే రుచి అంత బాగుంటుంది, మీరు ఒక్కసారి తిన్నారంటే దాన్ని అసలు వదిలిపెట్టరండి. నాకు చాలా ఇష్టము. ఏ స్వీట్స్ కూడా దాని ముందు పనికిరావండి. దాంట్లో కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసుకొని తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. మీరు అలా కాదనుకుంటే డైరెక్ట్ మనం అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. ఎందుకంటారా, అందులో నెయ్యి కూడా మిక్స్ అయ్యింది కదా. చూసారా, అది అస్సలు మాడలేదు. ఎందుకంటే మనం గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉన్నాం కాబట్టి మాడిపోలేదు. కాకపోతే మనం వెన్న తీసి కాసేదానికి ఇలా మీగడ నుంచి డైరెక్ట్ నెయ్యి కాసేదానికి తేడా ఏంటంటే, ఇది గసేన్ అంటారు కదా, అది కొంచెం ఎక్కువ వచ్చింది. దాన్ని మాడిపోకుండా చేసుకుంటే మంచిగా కోవాలాగా మనం తినేసేయచ్చు, అది ఏం వేస్ట్ కాదు, ఇంకా కమ్మగా ఉంటుంది. అది తినే వాళ్ళకే తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటో. నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కాబట్టి నేను అస్సలు వేస్ట్ చేయను. ఇంకా వెన్న తీసి కాసేటప్పుడు అది వేస్ట్ అయిపోతుంది, బాగా మాడిపోతుంది కదా అని చెప్పి పడేస్తూ ఉంటాను. ఇలా మీగడ నుంచి తీసేటప్పుడు మాత్రం అది అసలు ఏమాత్రం మాడలేదు. తిప్పుకుంటూ ఉండేసరికి నెయ్యి కూడా చక్కగా బాగానే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇలా ఒత్తేస్తే అందులో ఉన్న నెయ్యి ఎంత కారిపోతుంది. ఎంత ఒత్తినా కూడా అందులో ఇంకా మిగిలే ఉందండి. మనకి తేనె పట్టలు తేనె ఎలా ఉంటుందో అలా ఉంది దాంట్లో. మనం ఒత్తే కొలది వస్తూనే ఉంది. నేను మొత్తం ఒత్తేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం ఉంటే వదిలేసి దాన్ని ఇంకా డైరెక్ట్ గిన్నెలో వేసుకున్నా, ఎలాగో తింటాం కదా అని చెప్పేసి.
ఇలా దీన్ని ఎప్పుడు వేస్ట్ చేసుకోకుండా అండి, చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది, ఇది చాలా బలం అనమాట. కాబట్టి అస్సలు పడేయొద్దు. మీరు ఎప్పుడైనా మీగడ నుంచి ఇలా నెయ్యి తీసుకునేటప్పుడు మాత్రం దాన్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా పిల్లలకైనా పెట్టండి, మీరైనా తినండి. నేను మిగతా నెయ్యిని మిగతా దాన్ని కూడా ఇలా వడగట్టేస్తున్నాను. చూసారా మనకి ఎంత శ్రమ తగ్గిందో, గిన్నెలు తోమే శ్రమ తగ్గింది. అలానే మనం మిక్సీ జార్లో వేసి తిప్పడము, లేదంటే చేత్తో తిప్పడము, లేదంటే మజ్జిగ కవ్వం తిప్పడము అవేవీ లేకుండా జస్ట్ మీగడని మనం నెయ్యిగా మార్చేసుకున్నాం. చాలా బాగుంది కదా! మీకు అందరికీ ఇది తప్పకుండా నచ్చుండిద్ది అనుకుంటాను. ఎందుకంటే మనకి టైం ఆదా అవుతుంది, మన శ్రమ కూడా చాలా తగ్గుతుంది. మన గిన్నెలు తోమే పని లేదు, ఒక్క గిన్నెతోటి మనం నెయ్యి అయితే తయారు చేసుకున్నాం మీగడ నుంచి. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో, బాగానే వచ్చిందండి. జస్ట్ ఒక్క 5 రోజులు మాత్రమే 3 పావులు పాలు అనమాట. అంటే 750 ml milk. ఇవి ప్యూర్ మిల్క్, మా దగ్గర మంచిగా ప్యూర్ మన కళ్ళ ముందే మనకి పిండి పోస్తారు కాబట్టి నాకు ఇంత బాగా వచ్చిందేమో అనిపిస్తుంది. ఇంక బయట తీసుకొచ్చుకుంటే చెప్పలేము, కాకపోతే కొంచెం తగ్గిద్ది. కాకపోతే ట్రై చేయండి, మనం బయట తీసుకొచ్చుకునే కంటే ఇలా ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనమే చేసుకుంటాం కాబట్టి అది ప్యూర్గా కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా పాలు తీసుకొచ్చుకొని మీగడ తీస్తుంటే మాత్రం ఇలా ట్రై చేసి ఇంట్లోనే నెయ్యి చేసుకొని చక్కగా పిల్లలకి పెట్టండి, మీరు తినండి. చూసారా అందులో నుంచి కూడా వచ్చింది, కోవా ఉన్నట్టుంది కదా, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం ఇలా. కాకపోతే గిన్నె కొంచెం మాడిందండి, ఇంక తప్పదు కదా, మనకు ఒక గిన్నె కాబట్టి ఆ ఒక గిన్నె కూడా తోముకోకపోతే ఇంక మనం చేసేదేముంది. కొంచెం సేపు నానబెట్టేసుకొని గీకేస్తే అది కూడా చక్కగా వచ్చేస్తుంది. చూడండి నాకు ఇంత నెయ్యి వచ్చేసింది. చల్లారిన తర్వాత కలర్ చూడండి ఎలా మారిందో. వేడి మీద ఉన్నప్పుడు కంటే చల్లగా అయిన తర్వాత చిక్కబడుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. ఎప్పుడైనా కూడా నెయ్యి కాసుకునేటప్పుడు నెయ్యి ఈ రంగులోకి వచ్చిన దాకా ఉంచండి అండి. చాలామంది తెలియక తెల్లగా ఉన్నప్పుడే బంద్ చేస్తుంటారు. తెల్లగా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేసామనుకోండి అస్సలు బాగోదు, తొందరగా పాడవుతుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇలా చేశారంటే మీరు సంవత్సరం పాటు ఆ నెయ్యిని అలా ఉంచేసినా కూడా మంచి వాసన వస్తుంది, చక్కగా తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.